భారతీయ జనతా పార్టీ సంస్థాగత పర్వం సభ్యత్వ నమోదు కార్యక్రమం Jagityal జిల్లా స్థాయి ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి, జిల్లా అధ్యక్షుడు పెట్పల్లి సత్యనారాయణరావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Jagityal నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ భోగశ్రావణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని ప్రతి ఒక్క కార్యకర్త నమోదు చేసుకుని దేశంలో మూడోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు కోసం ప్రజలు ఎంతో నమ్మకంతో ఎన్నుకున్నారని, ప్రతి కార్యకర్త కష్టపడి ఎన్నికల్లో గెలుపు సహకారం చేశారని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ భోగశ్రావణి మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి బూత్ స్థాయిలో కార్యకర్త నాయకులు ప్రతి బూత్లో 200 మంది సభ్యత్వం చేయించాలని అన్నారు. ప్రాథమిక సభ్యత్వ నమోదును కార్డును ఆన్లైన్ ద్వారా పొందవచ్చని, వచ్చేవి గ్రామీణ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు ఎలక్షన్లని, రాబోయే మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్లు జరుగుతాయని దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు పార్టీ కష్టపడి పనిచేయాలని, నమోదు చేయాలని అన్నారు.
నమోదు కార్యక్రమం మొన్న పెద్ద ఎత్తున హైదరాబాద్లో రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా మనము ఈ తెలంగాణలో స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు 9, 10 తారీఖుల్లో జిల్లా హెడ్ క్వార్టర్లో దయచేసి ఒక 10 నిమిషాలు నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. మనము 9, 10 తారీఖుల్లో జిల్లాలో మన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోబోతున్నాం. అలాగే 11, 12 మండలాలలో 13 బూత్ స్థాయిలో మనం పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని చేయాలనేది మన ఆల్ ఇండియా పార్టీ కానివ్వండి, జేపీ నడ్డా గారు కానివ్వండి, మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు మనకు ఆదేశించడం జరిగింది. ఆదేశానికి అనుసారంగానే ఈరోజు మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి పెద్దలు రాష్ట్ర కార్యదర్శి మన ప్రభారి పల్లె గంగాన గారు వచ్చారు. పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు. ఈ రోజు నుండి ఈ డ్రైవే మనము ఇప్పుడు ప్రెస్ మిత్రుల కొరకు ఒక ఇంపార్టెంట్ వాళ్ళకు ఇంకో మీటింగ్ ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. వారి కొరకు మన గెస్ట్
కన్న మంజయ్య అన్ననే 70,000 చెప్పిండ్రు. యూజువల్గా చూసుకుంటే 254 బూతులు, బూతుకి 200. అందులో మైనారిటీ వార్డ్స్, మైనారిటీ బూతులు ఒక 11 పక్కన తీసేస్తే మిగతా యూజువల్గా అయితే 52,000 అవుతాయి. కానీ మా అన్ననే 70,000 చెప్పిండ్రు మరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్. అందుకే మా అధ్యక్షులందరూ నా ముందే ఉన్నారు. మా మండల అధ్యక్షులు, మండల కార్యదర్శులు, మా జిల్లాల పదాధికారులు అందరూ Jagityal నుంచే ఎక్కువ మంది ఉన్నారు. మరి మీకంటే మేము ఎందుకు తక్కువ ఉండాలి? మేము కూడా ఎక్కువ చేస్తాం. చెప్పమంటారు కదా అన్న, తిరుపతి అన్న, రామరెడ్డి అన్న, ధర్మపురి అన్న, మండల అధ్యక్షులు, మీరు భరోసా ఇస్తే నేను చెప్తాను. మీకంటే ఎక్కువ మేమే చేస్తాము, మీకంటే జిల్లాలో ఎక్కువ మా Jagityal కాన్స్టిట్యున్సీ చేస్తుంది ఖచ్చితంగా. మా మండల అధ్యక్షులు, మా కార్యకర్తలు అందరూ, మా యువకుల టీం ఎక్కువ ఉంది. మా ఎంపీటీసీ మహేష్ అన్న కానీ సీను వీళ్ళందరూ వచ్చిండ్రా ఒక్కసారి? మీ అందరి భరోసాతోనే నేను మాటిస్తున్నా, పల్లెగంగన్నకు మాటిస్తున్నా, మన సత్యనారాయణ అన్నకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా Jagityal జిల్లా ఫస్ట్ ఉంటుంది, Jagityal జిల్లాలో మన Jagityal కాన్స్టిట్యున్సీ ఫస్ట్ ఉంటుందని నేను మాటిస్తున్నా. మరి ఆ మాట మీరు నిలబెట్టుకోవాలి. Thank you, thank you. చెప్తున్నారు అసలు ఏదో దాటేద్దామని చూసినా నేను, ఏదో దాటేద్దాం అనుకుంటే అన్న దొరకబట్టేసిండ్రు. ఎంత చెప్పమంటారు సంఖ్య? మా కాన్స్టిట్యున్సీ వాళ్ళు అన్న 70,000 చెప్పిర్రు, నేనెంత చెప్పాలి? రమణన్న మా మహిళ 1,00,000 చిల్లర అంటున్నారు, చెప్పాలా మరి? 1,00,000 చేస్తామని చెప్పాలా? 1,00,000 అన్న మా వాళ్ళు 1,00,000 చేస్తామంటున్నారు. చేస్తే సన్మానం చేస్తాం చేస్తాం. ఏ లేదు, టాస్క్ అందరం మాట తీసుకున్నాం, 1,00,000 చేస్తాం, పక్కా పక్కా చేస్తాం. Thank you, thank you.
అంతా పెద్ద ఎత్తున జరపాలనేటువంటి ఒక సంకల్పంతో మనకున్నటువంటి 3 నియోజకవర్గాలు Jagityal కానీ, కోరుట్ల కానీ, ధర్మపురి కానీ, ఈ 3 నియోజకవర్గాల్లో ప్రతి బూత్లో 200 మంది సంఖ్య తగ్గకుండా ప్రతి బూత్లో కూడా సభ్యుల్ని చేర్పించాలనేటువంటి రాష్ట్ర జాతీయ పార్టీల నిర్ణయం మేరకు మన జిల్లాలో కూడా తప్పకుండా మనం పెద్ద ఎత్తున ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో సంస్థాగత పరంగా మనకు రెవెన్యూ పరంగా 33 జిల్లాలు ఉన్నప్పటికీ కూడా సంస్థాగత పరంగా 38 జిల్లాలు ఉన్నాయి. ఆ 38 జిల్లాలలో మన Jagityal జిల్లానే ఎందుకు మొదటి స్థానంలో ఉండకూడదనేటువంటి సంకల్పం మనందరం తీసుకొని మెంబర్షిప్లో రానున్న రోజుల్లో మీరందరూ కూడా మీ మీ స్థాయిలో, కింది స్థాయి వరకు ప్రతి బూత్లో 200 సంఖ్య అంటే మీరు చాలా ఎక్కువ అనుకుంటారు, గతంలో ఎక్కువనే. కానీ ఇప్పుడు పార్టీ పెరిగిన దృష్ట్యా, పార్టీ ప్రజల్లోకి వెళ్ళిన దృష్ట్యా, ప్రజలు భారతీయ జనతా పార్టీని కోరుకుంటున్నటువంటి తరుణంలో మనమందరం కూడా ఏ ఇంటికి వెళ్ళినా మనం ఉదాహరణకు ఒక బూత్లో 1000 ఓట్లు ఉంటాయి, లేకుంటే చిన్న చిన్న గ్రామాలు అయితే 600-700 ఓట్లు ఉంటాయి. ఒక బూత్లో 1000 ఓట్లు ఉంటే దాంట్లో మనకు 250 నుంచి 300 ఇల్లు ఎక్కువ అంటే 200 నుంచి 250 ఇళ్ళే ఉంటాయి. ఒక ఇంట్లో 4 ఓట్లు ఉండొచ్చు, 3 ఓట్లు ఉండొచ్చు, 5 ఓట్లు ఉండొచ్చు. కాబట్టి మీరు ఎక్కువ బాగా మొత్తం ఆ బూత్లో ఉన్నటువంటి 250 ఇల్లు టార్గెట్ చేసుకుంటే సంతోషం. కానీ మీకు ఇచ్చినటువంటి టార్గెట్ ఒక 60 ఇల్లు మాత్రమే. ఒక 60 ఇల్లు అంటే ప్రతి ఇంట్లో 3 ఓట్లు ఉన్నటువంటి ఇల్లు ఉంటుంది, 4 ఉంటుంది, 5 ఉంటుంది. అట్లా యావరేజ్ తీసుకున్న 4 ఓట్లు ఉన్నా కానీ ఒక 60 ఇల్లు టార్గెట్ చేసుకుంటే మీకు 200 పైన సంఖ్య మనకి ఈజీగా అయిపోతుంది. ప్రతి ఇంట్లో కూడా మనకు సెల్ ఫోన్ ఉన్నాయి. మనం మెంబర్షిప్ బుక్ ఇచ్చి ఆ బుక్లో స్లిప్ చింపించి ఆ స్లిప్ మళ్ళీ దాన్ని డీటెయిల్గా రాసిచ్చే అవసరం లేదు. ప్రతి ఇంట్లో ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్ ద్వారా మిస్ కాల్ ఇస్తే ఆ మిస్ కాల్కు వెంటనే మనకు వాళ్ళకు సభ్యత్వ నంబర్ వస్తుంది. వచ్చిన తర్వాత డీటెయిల్స్, వాళ్ళ డీటెయిల్స్ అన్ని నింపి పంపిస్తే వెంటనే స్మార్ట్ ఫోన్లో వాళ్ళకు ఒక కార్డు కూడా వస్తుంది. వాళ్ళు వెంటనే దాంట్లో మీ డీటెయిల్స్ ఫిల్అప్ చేసేటప్పుడే దాంట్లో మీరు ఫోటో కూడా అప్లోడ్ చేస్తే మీ ఫోటోతో ఒక కార్డు వస్తుంది. దాన్ని వెంటనే మీ ఊళ్ళో ఉన్నటువంటి మీ సేవల్లో కానీ ఇంకెక్కడన్నా ప్రింట్ తీసుకుంటే లామినేషన్ చేసుకుని కూడా మీరు జేబులో పెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ అందరికీ ఇప్పుడు చాలా మంది యువకులు చేసుకున్నారు, మీ అందరు కూడా ఫోటో కూడా డౌన్లోడ్ చేసుకున్నారు, ఫోటోతో పాటు కార్డు కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ విధంగా మనం కార్డు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా ప్రతి బూత్కు ఇద్దరు మెంబర్షిప్ ఇన్ఛార్జీని మొదలుగా నిర్ణయించుకోవాలా. ప్రతి బూత్లో ఎవరు మెంబర్షిప్ చేసి బూత్ అధ్యక్షుడు ఉండొచ్చు, సెక్రటరీ ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. కానీ ఆ బూత్లో ఈ ఫోన్ పైన సోషల్ మీడియా పైన అవగాహన ఉన్నటువంటి వాళ్ళిద్దరిని ఆ బూత్లో ఇన్ఛార్జ్గా పెట్టి ఆ బూత్కు ఇద్దరు ఇన్ఛార్జ్ల పేర్లు కూడా మనం ఈ రోజు రేపటి వరకు ఫైనల్ చేసుకోవాలా. అదేవిధంగా 5 బూతులు లేదా 6 బూతులకు ఒక శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ మళ్ళీ నియమించుకోవాలని చెప్పినాం. నంబర్ని అందరికీ తెలియజేసే విధంగా మీరందరూ అన్ని గ్రామాల్లో చిట్ట చివరి వ్యక్తి వరకు కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళే విధంగా పూరి గుడిసెల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని అన్ని వర్గాలలో కూడా భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ కావాలా. ఒకటే వర్గము, ఒకటే కులము, ఒకటే ప్రాంతం అనేది కాకుండా అన్ని వర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ సభ్యులు ఎక్కువ మంది చేరే విధంగా మీరందరూ చొరవ తీసుకోవాల్సిందిగా మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. నడ్డా గారి ద్వారా ఏదైతే మోదీ గారు మెంబర్షిప్ తీసుకున్నారో ఆ తర్వాత అందరూ కూడా గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ మెంబర్షిప్ తీసుకున్నారు. కానీ లాంచింగ్ ప్రోగ్రాము మనకు కొంత లేట్ కావడానికి కారణం ఏంటంటే మనకు వచ్చినటువంటి వరదల కారణంగా రాష్ట్ర పార్టీ కూడా ప్రజలు వరదల్లో ఉంటే బీజేపీ వాళ్ళు మెంబర్షిప్ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నారనేటువంటి ఆలోచన ఉండకూడదు అనేటువంటి ప్రజలకు సంఘీభావంతోనే మనం ఈ కార్యక్రమాన్ని కొంత లేటుగా మొదలుపెట్టుకోవడం జరిగింది. లాంచింగ్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర స్థాయిలో కత్రియ హోటల్లో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ప్రారంభించారు. అదేవిధంగా ఈ రోజు నిన్న అన్ని జిల్లాల్లో కూడా లాంచింగ్ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకోవడం జరిగింది.